హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. అధికారుల యొక్క ఇష్టారాజ్యం నిరుద్యోగుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతుంది. లేనిపో నిబంధనలు పెట్టి మళ్ళీ మీరు కోర్టులకు వెళ్ళండి అన్నట్టుగా విద్యాశాఖ అధికారుల యొక్క తీరు ఇవాళ కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంటు మేమిచ్చాము చూడంటూ మొన్న డిఎస్సి ఫలితాలని ఆర్భాటంగా విడుదల చేశారు. మళ్ళీ రేపు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినప్పుడు మళ్ళీ ఒక భారీ బహిరంగ సభ. వాళ్ళు ఇచ్చింది 11,000 ఉద్యోగాలు. ఆ 11,000 ఉద్యోగాలలో గత పాత నోటిఫికేషన్వే 6,500 ఉద్యోగాలు, వీళ్ళు కలిపింది 4,000. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ చూడండి, విద్యాశాఖ అధికారులకు పిచ్చి ముదిరింది. ఇది ముమ్మాటికి వాస్తవమే. ఎందుకంటే బీఈడి చేసిన తర్వాత డిఈడి చేస్తే అనర్హులంటూ ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది విద్యాశాఖ. బీఈడి చేసిన తర్వాత డిఈడి చేస్తే అనర్హులట. ఇదెక్కడ కొత్త నిబంధన? మరి ఈ నిబంధన దేని ప్రకారం తీసుకొచ్చారు? ఏ సర్వీస్ రూల్స్ ప్రకారం తీసుకొచ్చారు? లేదా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం పెట్టారా? ఎన్సీఈఆర్టీ గైడ్లైన్స్ ప్రకారం పెట్టారా? లేదా ఎస్సీఈఆర్టీ గైడ్లైన్స్ ప్రకారం పెట్టారా? దీనికి ఉన్న నిబంధన ఏంటి? గమ్మత్ ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఈ నిబంధన లేదు. నిన్న రిజల్ట్ వచ్చిన తర్వాత నియామక ప్రక్రియ పేరుతో నిన్న ఒక జీవో జారీ చేశారు. నిన్న ఒక నోటిఫికేషన్ జారీ జీవో జారీ చేశారు. RC number 20 RC 1 DSC TRT 2023 dated 30/9/2024 నాడు processing of the Director School Education Telangana Hyderabad Narasimha Reddy IAS వారి పేరు మీద ఒక జీవోని జారీ చేశారు. ఇది ఈ డిఎస్సి నియామక ప్రక్రియకు సంబంధించి. దాంట్లో ఏమని పేర్కొన్నారంటే, the candidate who acquired lower qualification after acquiring higher qualification is not eligible for selection to the applied the post అని చెప్పేసి ఒక నిబంధన పెట్టారు. నీకు కావాల్సింది క్వాలిఫికేషన్ కావాలా? మరి బీఈడి తర్వాత డీడీ చేస్తే నీకు వచ్చే నష్టం ఏందో అర్థం కాల. మరి ఎందుకు చేస్తున్నారు? ఒక హయ్యర్ క్వాలిఫికేషన్ బీఈడి ఉన్న తర్వాత డీఈడి కూడా ఎందుకు చేస్తున్నారంటే, రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య పెరిగింది, ఉద్యోగాలు పడతలేవు, స్కూళ్ళన్నీ మూతపడుతున్నాయి, ఉద్యోగ అవకాశాలు రాక బీఈడి చేసి మళ్ళీ డీడీ చేయాల్సిన పరిస్థితి.
మరి ఎందుకు చేస్తారు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? నిరుద్యోగం పెరుగుతుంది, అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఉన్నటువంటి ప్రాథమిక స్కూళ్ళల్లో ఎస్జిటి పోస్టులు ఎక్కువ పడుతున్నాయని మళ్ళీ డిఈడి చేయాల్సిన ఒక పరిస్థితి నెలకొన్నది. ఓ అధికారులారా, మరి మీరు బీఈడి చేసిన అందరికి ఉద్యోగం ఇప్పియండి, అప్పుడు డిఈడి చేయరు. మరి బీఈడి చేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తే డిఈడి చేయరు. నీకు కావాల్సింది క్వాలిఫికేషన్ కదా. బీఈడి తర్వాత డీడీ చేస్తే నష్టమైంది, నీ ప్రమోషన్లు ఆపుకో. డీఈడి తర్వాత మళ్ళీ బీఈడి చేసినావు కాబట్టి ప్రమోషన్ ఆపు. ఉద్యోగమే ఇవ్వని హక్కు నీకు ఎవరిచ్చారు? ఏ రూల్ ప్రకారం మీరు కొత్తగా తయారు చేశారు? గమ్మత్తైన అధికారులు తెలియని అంశం ఏంటంటే, ఇప్పుడు ఎంఎస్సి చేసిర్రు, మరి ఎంఎస్సి చేసిన తర్వాత బీఈడి చేస్తున్నారు కదా. మరి ఎంఎస్సి చేసిన తర్వాత బీఈడి చేస్తే ఎంఎస్సి అనేది ఏం పోస్ట్ గ్రాడ్యుయేషన్, బీఈడి అనేది ఏం గ్రాడ్యుయేషన్. మరి ఎంఎస్సి తర్వాత బీఈడి చేసినప్పుడు ఎలిజిబుల్ ఉన్నప్పుడు బీఈడి చేసిన తర్వాత డీఈడి చేస్తే తప్పేంటి? ఒక గమ్మత్తైన విచిత్రమైన మనుషులు ఉన్నారు. మరి రాష్ట్రంలో పిచ్చి తుగ్లకుల పరిపాలన నడుస్తుందని అర్థమవుతుంది దీన్ని బట్టి. లేనిపోని నిబంధనలు, మీ అధికారుల శాత కాదు. గవర్నమెంట్ స్కూళ్ళను మొత్తం ఆగం చేసి పడేసిర్రు. నిన్న స్కూల్లో కనీసం టాయిలెట్ లేక మెదక్ జిల్లాలో టాయిలెట్ లేక ఇబ్బంది పడుతురు. అసలు ఎంక్వైరీ చేయరు, దానికి సంబంధించిన నిధులు ఇప్పే దమ్ము ధైర్యం ఉండదు. సీట్లలో కూర్చొని ఏం పని పాట లేక ఇలాంటివి కొత్త కొత్త నిబంధనలు తీసుకొచ్చి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. మీరు నిబంధన కనుక మార్చుకోకపోతే మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని ముట్టడి చేస్తారు విద్యార్థులు. ఇదే నిబంధనని కొత్తగా మరి పిహెచ్డి చేసిన తర్వాత, ఎంఏలు ఎంఎస్సీలు చేసిన తర్వాత డీడీ వేసుకోవద్దా? ఎంఎస్సీ చేసిన తర్వాత బీడీ వేసుకోవద్దా? పిహెచ్డి చేసిన తర్వాత బీడీ చేయొద్దా? అంతే కదా. హయ్యర్ ఎడ్యుకేషన్ తర్వాత మరి లోయర్ ఎడ్యుకేషన్ బీడీ చేసుకుంటారు కదా. మరి దానికి లేని ఎలిజిబుల్ లేనప్పుడు దీనికి ఎందుకు ఎలిజిబుల్ ఉంటుంది? మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కడమే, అంటే మళ్ళీ నియామక పరీక్ష ఆపియడమే మీరు చేసే దద్దమ్మ పనుల వల్ల. అరే బీడీ చేసిన తర్వాత డీడీఎస్ ఏంటి? నీకు కావాల్సింది డిఈడి, నీకు డిఎస్సి ఎస్జిటి పోస్ట్ కావాల్సింది ఏం కావాలా? డిఈడి ఉండాలా, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలా. ఆయనకి ఇంటర్మీడియట్ ఉందో లేదో చూసుకో, డీడీ ఉందో లేదో చూసుకో, ఉద్యోగం ప్రమోషన్లు అవసరం ఉన్నప్పుడు వాడు బాధ వాడు పడతాడు ప్రమోషన్ ఇయ్యకప్పుడు. మరి వాళ్ళ డిఈడి వేసిన వాళ్ళకు, ఎస్జి టీచర్లకు ప్రమోషన్ ఇవ్వాలంటే మళ్ళీ బీడీ నిబంధన పెడుతున్నారు కదా. వెనక చేసేది ముందర చేసేది. ఇదేం కొత్త పాలన, ఇదేం కొత్త కిరికిరి? మరి ఆ విషయం ఈ సోయి మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అధికారులకు అడిగిపోయింది. మరి ఇక్కడ అధికారులు అనే వాళ్ళు పిచ్చి దుగ్గులాగా మారుతున్నారు. ఓ రేవంత్ రెడ్డి గారు, మీ పరిధిలోనే విద్యాశాఖ ఉంది. మరి మీది పిచ్చి దుగ్గుల పరిపాలన, మరి అధికారుల పిచ్చి దుగ్గుల పరిపాలన. మీరు చెప్తున్న అధికారులు చేసిరా, మరి అధికారులు మీకు తెలియకుండా చేసిరా? ఓ విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలా?
మొన్ననే ఆల్రెడీ సుక్కలు చూపించిన నిరుద్యోగులంతా మీకు ప్రభుత్వం ఏర్పడగానే భయపడ్డారు మీరు. రేపు రాబోయే ఉద్యమాల నిరుద్యోగ ఉద్యమాలే. 30 లక్షల మంది నిరుద్యోగులు రాష్ట్రంలో ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కోసం నువ్వు ఇచ్చిన ముష్టి ఎంత అంటే 100 కోట్లు. అదే రైతు రుణమాఫీకి, రైతు భరోసాకి 30,000 కోట్లు ఇస్తామంటావు. విద్యార్థుల సమస్య స్కిల్ డెవలప్మెంట్ అంటేనే 100 కోట్లు ఇస్తావు, ముష్టి 100 కోట్లు ఇస్తావు. ఏదా మీ నిబంధన విద్యా వ్యవస్థ మీద? అంటే మూసీ ప్రక్షాళన కోసం 1,50,000 కోట్ల కోసం ప్రణాళిక రూపొందిస్తారు. విద్యాశాఖ కావాలంటేనే 100 కోట్లు ఇస్తారా? స్కిల్ డెవలప్మెంట్ కోసం 100 కోట్ల, 1000 కోట్లు ఇస్తారు. నీ సొమ్మేం పోయింది మరి? మరి రైతు భరోసాకు లేని నిబంధనలు, రైతు రుణమాఫీకి లేని నిబంధనలు విద్యా వ్యవస్థకు అడ్డుతగులుతున్నాయా? విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేశారు, గత ప్రభుత్వాలు చేశారు, మీరు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కొత్త కిరికిలేంటి? ఇప్పటికే రాష్ట్రంలో బీఈడీ చేసిన వాళ్ళు 4 లక్షల మంది ఉన్నారు, ఉద్యోగాలు లేవు, రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. ఎస్జిటి పోస్టుల కోసమైనా మళ్ళీ ఉద్యోగం వస్తుందేమని బీఈడి చేసిన తర్వాత డిఈడి కూడా చేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొని అంటే ఎందుకు వస్తుందని ఒకసారి ఆలోచన చేయండి. గమ్మత్ ఏంటంటే ఎక్కడ లేని నిబంధనలు ఒక టీచర్కి ఉంటాయండి. ఒక టీచర్కి ఎక్కడ లేని నిబంధనలు, ఎన్ని నిబంధనలు చూడండి. ఫస్ట్ డిగ్రీ చేయాలా, ఫస్ట్ డిగ్రీ చేయాలా, డిగ్రీ అయిపోయినాక బీఈడి కూడా మళ్ళీ ఎంట్రన్స్ రాయాల, బీఈడి కూడా పరీక్ష రాయాలి, ఎంట్రన్స్ పరీక్ష రాయాల. మళ్ళీ బీఈడి అయిపోయినాక టెట్ రాయాల, టెట్ అయిపోయినాక డిఎస్సి రాయాల. అంటే సాధారణ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది, అది అయిపోయినాక మళ్ళీ ఒక ఎంట్రన్స్, మళ్ళీ ఒక ఎంట్రన్స్, ఎంట్రన్స్ అయిపోయినాక మళ్ళీ బీఈడి పూర్తి చేయాలా, బీఈడి పాస్ కావాలా, డిగ్రీ పాస్ కావాలా, బీఈడి పాస్ కావాలా, బీఈడి సంబంధించిన ఎంట్రన్స్ రాయాలా, టెట్ ఎంట్రన్స్ రాయాలా, డిఎస్సి ఎగ్జామ్ రాయాలా, ఫైనల్గా వచ్చేది టీచర్ జాబ్. మరి గిన్ని నిబంధనలు ఇప్పుడున్నాక మళ్ళా బీఈడి చేసినాక మళ్ళీ మీరు డిఈడి చేస్తే not eligible for అని చెప్పేసి కొత్త నిబంధనలు పెడుతున్నారు. మరి అట్లా అంటే మరి ఎంఎస్సి చేసిన తర్వాత బీఈడి చేస్తే ఎలిజిబుల్ ఉంటుందా? పిహెచ్డి చేసిన తర్వాత బీఈడి చేస్తే ఎలిజిబుల్ ఉంటుందా? దీనికి సమాధానం చెప్పాలా. ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి, డిఈడి ఎంట్రన్స్ పాస్ అయ్యి, టెట్ పాస్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ రాస్తే మన నోటిఫికేషన్లోనే పేర్కొనాలి కదా. డిఎస్సి నోటిఫికేషన్లోనే మీరు కనుక బీఈడి చేసిన తర్వాత డిఈడి చేస్తే ఎలిజిబుల్ లేదు అని చెప్పేసి కనుక ఉంటే వాడు ప్రిపేర్ అయ్యేవాడు కాదు, ఎగ్జామ్ రాసుకునేవాడు కాదు. అప్పుడు లేని నిబంధనలు కొత్తగా పెట్టారు, మళ్ళీ కోర్టుకు పోతే మళ్ళీ మోడుకొచ్చే పరిస్థితి. ఈ తిక్క తిక్క గందరగోళమైనటువంటి నిబంధనలు ఎందుకు పెడతారో అర్థం కాదు. మరి అధికారులకు అత్తిళ్ళు ఎక్కువయ్యా, పని పాట లేక పెడుతున్న నిబంధనలా? మీకు దమ్ము ధైర్యం ఉంటే స్కూల్ ఎంక్వైరీ చేయండి, పాఠశాలలో మరుగుదొడ్లు ఏర్పాటు చేయండి, బువ్వ నాణ్యంగా పెడుతున్న లేదో చూసుకోండి, మధ్యాహ్న భోజనం అంతుందో లేదో చూసుకోండి. అక్కడ మధ్యాహ్న భోజన కార్మికులకి జీతాలు రావు, నిధులు ఇవ్వరు, సరిగ్గా బియ్యం ఇయ్యరు, సరిపోని ఇవ్వరు. కానీ ఇక్కడ లేని ఎగ్జామ్ల కోసం వస్తారుగా నిబంధనలు పెడతారు.
తిక్క తిక్క జీవోలు ఇస్తారు. తీరబోతే కోర్టుకి ఎక్కితే మళ్ళీ కోర్టుకి ఎక్కుతున్నారు అంటారు. నాలాంటి మాట్లాడితే మాట్లాడుతున్నారు లెక్కలు చెప్తారు. మరి ఎవరి తప్పిదం ఇది? ఈ తప్పిదం పైన సమాధానం ఇవ్వండి. నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకోవద్దు. కాబట్టి విద్యాశాఖలో పిచ్చి ముదరకుండా చూసుకోండి. కాబట్టి డిఎస్సి నియామక ప్రక్రియలో కొత్త నిబంధన తీసుకొచ్చి బీడీ చేసిన తర్వాత డీడీ చేస్తే అనర్హులు అంటూ నిబంధన, కొత్త నిబంధన తీసుకొచ్చారు. ఏ లెక్క ప్రకారం తీసుకొచ్చారు, ఏ నిబంధన తీసుకొచ్చే ప్రకారం దాని ప్రకారం ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇవ్వండి. నిబంధన తొలగించండి. లేదా విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేస్తున్న నిరుద్యోగులంతా మీరు ఇచ్చేది అమాస పుణ్యానికి ఒకసారి ఉద్యోగాలు. 2015లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తే 2024 అయింది, 8 ఏళ్ళు పట్టింది. 8 ఏళ్ల కాలంలో మళ్ళా పోస్టులు పడతాయంటే పోస్టులు పడేది లేదు. స్కూల్ అసిస్టెంట్లు చూస్తేనేమో 1, 2, 0, 3, 5, 10, 5 ఒక జిల్లా మొత్తానికి. మరి యాడ చదవాలా, యాడ ఉద్యోగం కొట్టాలా? మరి ఇంత చదివినోడికి ఏమైనా ఉపాధి కల్పిస్తున్నారా? ఉపాధి మార్గాలు ఉన్నాయా? స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసిన ముష్టి 100 కోట్లు ఇస్తారు, సంవత్సరానికి 10,000 మందికి ఇస్తారట. ఆడ ఉన్నది 60 లక్షల మంది రాష్ట్రంలో డిగ్రీ చేసిన వాళ్ళు 60 లక్షల మంది ఉన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేరు నమోదు చేసుకున్న 30 లక్షల మంది ఉన్నారు. మరి ఎవరికి వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్పాలా? 60 లక్షల మందికి ఉపాధి కల్పన కార్యక్రమాలు ఏంటి? మీరు ప్రత్యేకమైన ఏమైనా చేస్తున్నారా? 1,50,000 కోట్లు పెట్టండి, మూసిని కాదు ప్రక్షాళన చేయాల్సింది. నిరుద్యోగుల భవిష్యత్తు ఏంటో చెప్పే ప్రయత్నం చేయండి. నిరుద్యోగుల కోసం ఆలోచన చేయండి. రాబోయే ఉద్యమాలన్నీ not only రాష్ట్రంలో కాదు దేశంలోనే ఈ ప్రభుత్వాల ముచ్చెమటలు పట్టించేది ఏమిటంటే రేపు రాబోయే ఉద్యమాల నిరుద్యోగ ఉద్యమాలే. ఎందుకంటే అక్షరాస్యత పెరుగుతుంది, క్వాలిఫికేషన్లు పెరుగుతున్నాయి, డిగ్రీలు చేసిన వాళ్ళు కోకొల్లలుగా రోడ్ల మీదకి వస్తున్నారు. పోయి ఉద్యోగం చేద్దామంటే 10,000 దొరకని పరిస్థితి, 20,000 దొరకని పరిస్థితి, జీతాలు దొరకని పరిస్థితి, ప్రైవేటు కంపెనీల అవకాశాలు లేని పరిస్థితి, టెక్నికల్ స్కిల్ లేని పరిస్థితి. ఆ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన 100 కోట్ల ముష్టిస్తారు, ఒక 1000 కోట్ల రూపాయలు ఇవ్వరు. దాన ధర్మాలు ఇవ్వండి, దాతలు ముందుకు రండి అని పిలుపునిస్తారు. మరి రైతుల కోసం 30,000 కోట్లు ఇస్తున్న నేను కూడా రైతునే, నాకు కూడా రైతు భరోసా వస్తుంది, దాన్ని అక్కడ తప్పేం పడతలేం. కానీ ఇక్కడ మన నిరుద్యోగులకు ఏం అన్యాయం చేసిరు వాళ్ళు? వాళ్ళు చదువుకోవడమే చేసిన పాపమా? వాళ్ళ రాష్ట్రంలో నిరుద్యోగులు చదువుకోవడమే చేసిన పాపం అన్నట్టుగా మారిపోతున్నది. లేనిపోని కొత్త నిబంధనలు, ఎగ్జామ్ పెట్టమంటే తలాతోక లేని జీవోలు జారీ చేస్తారు. పోయి కోర్టులో పోయి కేసు వేస్తే మళ్ళీ కోర్టులో కేసు ఇస్తారు అని చెప్పేసి మళ్ళీ పైనంగా అబండాలు వేసి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రికి చదువు రాదు, చదువు రాని ముఖ్యమంత్రి ఒకప్పుడు టీఎన్జే ఉండే, ఆయనలా ఈయన కూడా చేరిపోయిండు. ఎందుకంటే ఆయన చదివింది 10th క్లాసే, డిగ్రీ వరకు ఏం చేసినట్టు తెలియదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే అర్థమవుతున్నాయి. కాబట్టి ఈ నిబంధన మీకు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, అధికారులు చేసి తప్పిదమా, నిజంగానే రూల్స్ ఉన్నాయా, పక్క రాష్ట్రంలో ఉన్నాయా, ఓన్లీ మన రాష్ట్రంలో పెట్టిరా, దేశవ్యాప్తంగా ఉన్నాయా, ఎన్సీఈఆర్టీ రూల్స్ గైడ్లైన్స్ ఉన్నాయా, ఎస్సీఈఆర్టీ రూల్స్ గైడ్లైన్స్ ఉన్నాయా, కొత్త ఎడ్యుకేషన్ పాలసీ చెప్తుందా, దేని ప్రకారం చెప్తుంది చెప్పండి.
యూజీసీ నిబంధనలు ఇప్పుడు కొత్త నిబంధనలు ఏమొచ్చినాయంటే ఒకే సంవత్సరంలో రెండు రెండు రకాల కోర్సులు వేసుకోవచ్చు అని యూజీసీ కొత్త నిబంధనలు తీసుకొస్తే మీరేమో చేసిన క్వాలిఫికేషన్ పనికిరాదని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కేవలం బీఈడి తర్వాత డీడీ చేసిన అనర్హులా, ఎంఎస్ చేసిన తర్వాత బీఈడి చేసిన అనర్హులా, పిహెచ్డి చేసిన తర్వాత ఒక పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా అటెండర్ పోస్టుకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, కానిస్టేబుల్ ఉద్యోగానికి పిహెచ్డి చేసిన వాళ్ళు పోటీ పడుతున్నారంటే రాష్ట్రంలో దేశంలో ఎలాంటి పరిస్థితులు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కానీ ఒకసారి మీ నిబంధనల్ని మీరు ఒకసారి సవరించుకోండి. నిజంగా వాస్తవమే ఈ తప్పిదమా చూడండి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం బీఈడి చేసిన వాళ్లకు డీడీ అవకాశం లేదు, ఎస్జిటి పోస్టులకు అవకాశం లేదు, సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది. మరి ఆ తీర్పులో ఇది కూడా ఉన్నదా? ఆ తీర్పులో ఇది కూడా ఉందా? లెక్కలు చెప్పే ప్రయత్నం చేయండి. నిబంధనలు మార్చి నిరుద్యోగుల జీవితం ఆడుకోవద్దు. మీరు అలాంటి సోయి ఉంటే డిఎస్సి నోటిఫికేషన్ టైంలోనే ఇది ప్రస్తావించాల్సిన అవసరం ఉండే. మరి అప్పుడే మర్చిపోయిరు, ఇప్పుడే కొత్త నిబంధన పెట్టిరు, వాళ్ళు చదివిరు, ఉద్యోగం రాసిరు, టెట్ క్వాలిఫై అయినారు. ఇప్పుడు తీరా ఎగ్జామ్ రాసినాక మీకు ఎలిజిబుల్ లేదంటే వాళ్ళు ఎటు పోవాలా? మరి ఇప్పుడు మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొన్ని జిల్లాలలో తీసుకుంటున్నట సర్టిఫికేట్లు, కొన్ని జిల్లాల్లో తీసుకోవడం లేదట. మరి తీసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందా ఉంటుందా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి దీని గురించి అధికారులు అనేవాళ్ళు దీనిపైన సరి అయినటువంటి చర్య తీసుకోవాలని ఒక చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. పిచ్చి ముదిరినట్టుగా ఆలోచన చేయకుండా వాస్తవిక దృక్పథంతో అర్థం చేసుకోండి. ఒక బీడీ చేసిన వాడు మళ్ళీ డీడీకి ఎందుకు వస్తున్నాడు, రావాల్సిన అవసరం ఎందుకు ఏర్పడుతుంది, వాడి బాధను అర్థం చేసుకొని నిబంధన తొలగించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.